అండి, welcome to jeshwin nandan channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసి గుత్తి వంకాయ కర్రీ అండి. దానికోసం గుత్తి వంకాయలు తీసుకున్నాను హాఫ్ కేజీ. అవి నీళ్ళల్లో ఉప్పు వేసుకోవాలండి. వంకాయ కండ్రెక్కుద్ది కాబట్టి వంకాయను మన వెనక నుంచి కట్ చేసుకోవాలి. నాలుగు భాగాలు వచ్చేటట్టు నిలువుగా అటుగా కట్ చేసుకొని పుచ్చులు ఏమైనా ఉన్నాయో చూసుకొని మంచిగా ఉన్నప్పుడు అవి వాటర్లో వేసుకోవాలి. చక్కగా చూస్తున్నారు కదా, కాయ పాడవకుండా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా అన్ని కాయలు కట్ చేసుకొని వాటర్లో వేసుకోవాలి. పుచ్చులన్నీ చూసుకొని నీట్గా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని అందులో కొంచెం వేరుశనగ గుళ్ళు టూ స్పూన్స్, పచ్చి శనగ వేయించిన శనగపప్పు రెండు చెంచాలు, జీడిపప్పు రెండు చెంచాలు, ధనియాలు ఒక రెండు చెంచాలు, మూ రెండు మూడు చెక్క ముక్కలు, మూడు యాలక్కాయలు, నాలుగైదు లవంగాలు, జీలకర్ర కొద్దిగా ఒక స్పూన్కి, గసాలు ఒక స్పూన్ అన్నీ పెట్టి స్టవ్ మీద వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలండి పొడిగా. డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత ఈ మంచి వాసన వస్తాయండి. ఈ వేగిన తర్వాత మాడకుండా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టి. చూస్తున్నారు కదా, కలర్ అయితే చేంజ్ అవుతున్నాయి. మాడక ముందే చక్కగా అయిన తర్వాత ఇవన్నీ చల్లార్చుకొని మిక్సీ జార్లో తీసుకోవాలి. అందులోనే రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు కూడా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, ఉప్పు టేస్ట్కి సరిపడా చూసేసుకోండి అని తక్కువ వేసుకోండి, ఎక్కువ వద్దు. పసుపు ఒక హాఫ్ స్పూను, కారం ఒక స్పూను వేసుకొని అన్నిటినీ మిక్సీ చేసుకొని పెట్టుకోవాలి పేస్ట్ లాగా. కావాల్సిన వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. మళ్ళీ అదే పాని స్టవ్ మీద పెట్టి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ వరకు, పెద్ద స్పూన్ వరకు వేసుకొని వంకాయలన్నీ అందులో వేసి చక్కగా వంకాయ మగ్గే వరకు ఆయిల్లోనే బాగా ఫ్రై అవనివ్వాలండి. చూస్తున్నారు కదా, కలర్ చేంజ్ అవుతున్నాయి. చూస్తున్నారు కదా, కలర్ చేంజ్ అవుతున్నాయి. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు చక్కగా బాగా, అంటే వంకాయ మెత్తబడిపోయే వరకు, ఉడికే వరకు ఉడికించుకుంటూ ఉండాలి కలుపుకొని. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోకండి. ఇలా అన్ని మరిన్ని వీడియోల కోసం మీరు బెల్ ఐకాన్ చేస్తే మళ్ళీ వీడియోలు వస్తాయి. ఇలా చా ఏ వెరైటీ కావాలన్నా మీరు అడిగితే నేను చేసి చూపిస్తాను. వంకాయ మెత్తబడే వరకు చక్కగా మనం గంటితో చూస్తే తెలుస్తుందండి వంకాయ మగ్గిందా లేదా అనేది. ఆయిల్ ఎక్కువగానే పట్టిద్దండి. వంకాయ మగ్గటమే లేటండి, ఇంకేం ఉండదండి ఇందులో. మొత్తం అయిన తర్వాత ఆల్మోస్ట్ వంకాయ మగ్గిపోయిన తర్వాత మెత్తగా మిక్స్ చేసుకున్న పేస్ట్ అంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా ముందుగా, పేస్ట్ వేసుకుని మొత్తంగా బాగా కలుపుకొని కొంచెం మగ్గనివ్వాలి.
కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో వాటర్ వేసుకొని సరిపడినన్ని వంకాయ మగ్గాలి. ఇది పేస్ట్ కూడా మనకి పచ్చివాసన ఏమీ లేకుండా నీట్గా ఉడికేంత వరకు ఉంచుకోవాలి. ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి, చక్కగా ఉడికిపోతుంది. ఎంతో టేస్టీ అయిన గుమగుమలాడే గుత్తి వంకాయ కర్రీ రెడీ అండి.